యాకోబు ఆ దేశమును విడిచి వెళ్ళవలసినటువంటి సమయంలో మామగారి దగ్గరికి ప్రయాణం వెళుతూ ఉన్నప్పుడు ఆ రాత్రి ఆ యొక్క స్థలములో పడుకొని ఉన్నప్పుడు తండ్రి దర్శనం ఇవ్వగా అక్కడ ఒక తీర్మానం చేసుకొని ఒక మాట చెబుతూ ఉన్నాడు. ఏంటి ఆ మాట? నేనంటే, అయ్యా నేను నా తల్లిదండ్రులను విడిచి వెళ్తూ ఉన్నాను, మా తాత ముత్తాతల యొక్క ఆస్తిపాస్తులను విడిచి వెళ్తూ ఉన్నాను. ఒక గొప్ప ఐశ్వర్యవంతుడు అబ్రహాము ఆ దేశములో ఆ యొక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయన మహారాజుగా పిలువబడుతూ ఉన్నాడు, అలాంటి మహారాజు యొక్క కొడుకు ఇస్సాకు, అలాంటి మహారాజు యొక్క స్వాస్థ్యమును పొందుకున్న ఇస్సాకు యొక్క కొడుకు యాకోబు, యాకోబు చెబుతున్నటువంటి మాట, రాత్రి ఒక ఒప్పుకోలు, ఒక తీర్మానం చేస్తూ ఉన్నాడు. నాయన, నువ్వు నాకు దర్శనమిచ్చావు, నన్ను బలపరిచావు, నన్ను ధైర్యపరిచావు, నువ్వు నాతో ఉంటావని ఒక నిబంధన చేసుకుంటూ ఉన్నాను. నేను అడుగుపెట్టు ప్రతి స్థలము, నేను వెళ్ళే ప్రతి స్థలములో నీవు నాకు తోడుగా ఉండి, నేను తినడానికి తిండి, కట్టడానికి బట్ట, తినడానికి తిండి, కట్టడానికి వస్త్రములు కలిగి ఉండేంత జీతము కలిగి ఉండేంత ఆస్తి కలిగి ఉండేంత ఇన్కమ్ కలిగి ఉండేంత రాబడి నువ్వు ఇవ్వగలిగితే నువ్వు తోడుగున్నావని నేను నీ ఆజ్ఞ నెరవేరుస్తాను. ఏం ఆజ్ఞ నెరవేరుస్తాను? నువ్వు నాకు ఇచ్చిన వాటన్నిటిలో దశమ భాగమునిచ్చి నిన్ను ఘనపరుస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆదికాండము 28వ అధ్యాయం, 28వ అధ్యాయం 22వ వచనం, 28, 22వ వచనం, 21, 20 నుంచి కూడా చదువుదాం, 20 నుంచి కూడా చదువుదాం. అప్పుడు యాకోబు,
నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయ్యుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు తోడయ్యుండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదని మొక్కుకొనెను.
అసలు చూడండి, పైన తినుటకు ఆహారం అని అది అండర్లైన్ చేసుకోండి. తినుటకు ఆహారము,
ధరించుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల.
ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల. తినడానికి తిండి, కట్టడానికి వస్త్రాలు. ఏంటి ఆయన కోరుకుంటున్నది? ఏంటి? ఆయన ఆస్తి ఏది? ఐశ్వర్యవంతుడైనటువంటి అబ్రహాము యొక్క మనవడు అడుగుచున్నటువంటి మాట ఏంటంటే, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, ఈ రెండు ఉంటే నేనేం చేస్తాను? ఈ రెండు వచ్చేంత ఆశీర్వాదము నువ్వు నాకు దయచేస్తే ఆ రెండు కొనడానికి, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, దీంట్లో ఈ ఇన్కమ్ వస్తుంది కదా, ఈ యొక్క జీతం వస్తుంది కదా, దాంట్లో నేను దశం భాగం ఇస్తాను, దాంట్లో దశం భాగం ఇస్తాను. ఏమంట? మళ్ళీ చదవండి అది.
ఈ మార్గంలో నన్ను కాపాడి
తినుటకు వెళ్ళుచున్న మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల
తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడైయుండును.
తినడానికి ఆహారము, కట్టడానికి బట్టలు ఉంటే నీవు నాకు తోడుగా ఉన్నావు అని నాకు ఒక నిశ్చయత బాబు. అందులో మరియు నీవు నాకు ఇచ్చిన యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మ్రొక్కుకొనెను.
మ్రొక్కుకొనెను.
హల్లెలూయా, హల్లెలూయా. యాకోబుకు 10వ వంతు ఇవ్వమని చెప్పింది ఎవరు? ఎక్కడి నుంచి వచ్చింది దశమ భాగం ఇవ్వమని చెప్పినటువంటి బోధ యాకోబుకి ఎలా తెలిసింది? అబ్రహాముకి ఎలాగూ తెలిసింది? ఆయన ధర్మశాస్త్రంలో ఉన్న అనేకమైన సంగతులు మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ఆయన ముఖాముఖిగా మాట్లాడుతూ వారికి తెలియజేస్తూ వచ్చాడు, తెలియజేస్తూ వచ్చాడు. అందుకొరకే చెబుతాను, నేను నియమించినటువంటి విధిని, ఆజ్ఞలను, కట్టడలను, నియమములను అబ్రహాము పాటిస్తూనే వచ్చాడు, పాటిస్తూనే వచ్చాడు, పాటిస్తూనే వచ్చాడు. ఇస్సాకు పాటిస్తూనే వచ్చాడు, యాకోబు పాటిస్తూనే వచ్చాడు. అందుకొరకే ఆయన ధైర్యముగా చెబుతూ ఉన్నాడు, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల ఎలోహిమును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.